మాజీ మంత్రి ఆళ్ల నాని మరికొందరిపై ఏలూరు త్రీ టౌన్ పోలీస్ స్టేషన్లో చీటింగ్ కేసు నమోదైంది. సార్వత్రిక ఎన్నికల సమయంలో ఏలూరులోని శాంతినగర్కు చెందిన నాగమణి వైసీపీ ప్రచారంలో పాల్గొన్నారు. శాంతినగర్ లక్ష్మీకృష్ణ రెసిడెన్సీ అపార్ట్మెంట్లో పార్టీ నేతలతో కలిసి నాలుగో అంతస్తులో ప్రచారం చేశారు. కిందకు దిగేందుకు అందరూ లిఫ్ట్ ఎక్కగా లిఫ్ట్ ఫెయిల్ అయి కింద పడింది. అందరూ ఒకరిపై ఒకరు పట్టడంతో నాగమణికి గాయాలయ్యాయి. సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు కూడా ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నందున ఈసీ చర్యలు తీసుకుంటుందని అప్పట్లో ఈ విషయాన్ని బయటకు పొక్కనీయలేదు. వైద్య ఖర్చులు భరిస్తామని హామీ ఇచ్చిన ఆళ్ల నాని పట్టించుకోలేదన్నారు. ఈ విషయంపై నిలదీస్తే వైసీపీ నాయకులు బెదిరించారని వాపోయారు. తనకు న్యాయం చేయాలంటూ నాగమణి కోర్టును ఆశ్రయించారు. కోర్టు ఆదేశాల మేరకు ఏలూరు త్రీ టౌన్ పోలీసులు ఆళ్ల నాని సహా మరికొందరిపై కేసు నమోదు చేశారు.
ఆ రోజునే స్టార్ట్ ఎన్నికల ప్రచారం. ఆ ఎన్నికల ప్రచారం రోజున వెళ్ళిన రోజున ఇలా జరిగింది. ఇది బయట పెడితే వాళ్ళకి ఇలాగా వాళ్ళకి బయట పెడితే మళ్ళీ వాళ్ళకి ఏదన్నా ప్రాబ్లం వస్తుందేమోనని అది తెలియనికోకుండా వాళ్ళు మాకు ఇట్లా చేశారు.
ఏలూరు టౌన్లోని శాంతినగర్ చెందిన అవుతుపల్లి నాగమణి అమ్మాయి ఎలక్షన్ కాన్వాసింగ్ టైంలో లిఫ్ట్ ప్రమాదంలో దెబ్బలు తగిలినట్టుగా ఏలూరు కోర్టులో ప్రైవేట్ కంప్లైంట్ ఫైల్ చేయడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. కేసు ఎస్ఐ గారికి హ్యాండ్ ఓవర్ చేయడం దర్యాప్తు అప్పగించడం జరిగింది. ఏడు మంది మీద పెట్టిందండి, ఇంకొంతమంది అని పేరు కొంతమంది రాయలేదు. దిరిసాల ప్రసాద్ అన్న అతని పేరుతో పాటు మరి కొంతమంది ఇచ్చారు. దర్యాప్తు కొనసాగిస్తుంది.